ఈ ఫైబ్రాయిడ్ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకి ఫుడ్ డైట్ ఏమైనా పర్టికులర్గా ఉంటుందమ్మా?
ఏం స్పెసిఫిక్ లేదండి, జస్ట్ జనరల్ హెల్దీ డైట్ మాత్రమే. నార్మల్ జనరల్ హెల్దీ డైట్లో, లైఫ్ స్టైల్లో మనం చెప్పేది కూడా జంక్స్ ఫస్ట్ అవాయిడ్ చేయమంటాను. జనరల్గా కూడా జంక్ అవాయిడ్ చేస్తే కూడా షుగర్స్ కంట్రోల్లో ఉంటాయి, వెయిట్ కంట్రోల్లో ఉంటుంది, స్ట్రెస్ కంట్రోల్లో ఉంటుంది, బెటర్ స్లీప్ ఉంటుంది. సో జంక్ అవాయిడ్ చేయండి, షుగర్ ఉన్న డ్రింక్స్ అవాయిడ్ చేయండి. నైట్ బిఫోర్ 9:30, 10 కన్నా ముందే డెఫినెట్గా బెడ్లో ఉండాలి. స్ట్రెస్ ఎక్కువ ఉంటే వర్క్లో డెఫినెట్గా యోగా చేయండి. ఈవినింగ్ 6, 6:30 మ్యాక్సిమం డిన్నర్ ఫినిష్ చేసేయండి. ఇట్లా డెఫినెట్గా హెల్దీ లైఫ్ స్టైల్ ప్లస్ మీరు healthy diet and life style maintain చేస్తే చాలా గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా అవాయిడ్ చేయొచ్చు.
ఓకే. సో జనరల్లీ ఫైబ్రాయిడ్స్ అనేసరికి మనం ఎక్కువగా అంటే ప్రెగ్నెన్సీ రావట్లేదు అనే చోటే వింటూ ఉంటాం కదా మ్యామ్. అయితే పేషెంట్ ఎవరైతే ఉంటారో మీ దగ్గరకు వచ్చి ప్రెగ్నెన్సీ రావట్లేదు అని వాళ్ళు సందేహపడ్డం, బాధపడ్డం, ఇలాంటి టైంలో అంటే ముందే ఏమన్నా టెస్ట్లు చేయించుకుంటే బెటర్ అంటే డౌట్ అలా ఉంటుంది కదా, మీరేమైనా సజెస్ట్ చేస్తారా అలా?
ఇప్పుడు డేస్లో ఏం చెప్తున్నామంటే అండి, చాలామంది 30, 40, 35 వరకు కూడా డెఫినెట్గా వెయిట్ చేస్తున్నారు. కొంతమంది 40 వరకు కూడా వెయిట్ చేస్తున్నారు. ఇంతకు ముందు అంటే 35 అండ్ అబౌవ్ ప్లాన్ చేసే వాళ్ళకి మాత్రమే ప్రికాషన్స్ చెప్పేవాళ్ళం. ఇప్పుడు because of change, చాలా పొల్యూషన్ ఫ్యాక్టర్ ఉంటుంది, ఫుడ్ అంతా అడల్ట్రేషన్ ఉంటుంది, ఏది హెల్దీ ఉండట్లేదు కాబట్టి 25 నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎవరైతే మ్యారీడ్ ఉండి రీసెంట్లీ ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అంటే మేము ప్రెగ్నెన్సీ ఒక 2-3 ఇయర్స్ ఆగుదాం అనుకున్న వాళ్ళకు కూడా బేస్ లైన్ టెస్ట్ అని చేసేస్తున్నాం. అంటే మగవాళ్ళ వీర్యం కౌంట్ బాగుందా, ఆడవాళ్ళ ఎగ్ రిజర్వ్ బాగుందా లేదా అని టెస్ట్ చేసి, ఓకే ఇవి రెండు బాగున్నాయి, మీరు ఒక 1-2 ఇయర్స్ ఆగుదామన్నా okay, that shouldn't be a major concern. ఈ లోపల ఏమైనా మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా అంటే మీరు స్మోక్ చేసినా, ఆల్కహాల్ చేసినా ఆపేసి, వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ కంట్రోల్ చేసుకుని, స్ట్రెస్ ఉంటే బ్యాలెన్స్ చేసుకుని, ఇవన్నీ కరెక్ట్ చేసుకుని 1-2 ఇయర్స్ తర్వాత మీరు ప్లాన్ చేసుకుందాం అనుకున్నప్పుడు మళ్ళీ రండి అని మనం వాళ్ళకి చెప్పడం అనేది జరుగుతుంది. బట్ అదర్వైజ్ డైరెక్ట్గా వద్దు మాకు అనుకుని వాళ్ళకందుకు వాళ్ళ ఓన్ డెసిషన్ తీసుకుని 35కి వచ్చి అప్పుడు మేడం మేము ప్లాన్ చేస్తాం లాస్ట్ 1 ఇయర్ నుంచి అనుకున్నాం అవ్వలేదు అంటే అప్పుడు టెస్ట్ చేసేసరికి అప్పటికే ఎగ్ రిజర్వ్ తగ్గిపోయి, స్పర్మ్ కౌంట్ చాలా తగ్గిపోయి, జీరో అయిపోయి, ఇట్లా రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ అనేది డైలీ బేసిస్లో చూస్తున్నాం. సో ఎవరైతే రీసెంట్లీ మ్యారీడ్ కపుల్ ఉన్నారో లేదా ప్రెగ్నెన్సీ గురించి కన్సర్న్స్ ఉన్నాయో, ప్రెగ్నెన్సీ 1 ఇయర్ మీరు ఒక 3-4 ఇయర్స్ అట్లా వద్దనుకుని గడిపాక మళ్ళీ ఒక 1 ఇయర్ ట్రై చేసేసి మొత్తం 5-6 ఏళ్ళు అయ్యాక అప్పుడు వచ్చి రావట్లేదని అప్పుడు మీరు అప్పటికి ఏజ్ ఫ్యాక్టర్ కూడా చేతిలో ఉండదు, ఏజ్ కూడా 34, 35 అయిపోయాక అప్పుడు టెస్టులు చేయించి అరే అయ్యో ముందే ప్లాన్ చేసుకోవాల్సిందే అని బాధపడే బదులు మీరు మ్యారేజ్ అయిన ఫస్ట్ ఫ్యూ డేస్లోనే మీరు ప్రెగ్నెన్సీ గురించి మా ప్లాన్ ఇది అని ఒక Gynecologist ని కన్సల్ట్ చేయండి.
అవును.
దాన్ని ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ అంటారు, అది చాలా ఇంపార్టెంట్. ఒక విమెన్ హెల్త్ ఎలా ఉంది, మీ పార్ట్నర్ హెల్త్ ఎలా ఉంది, రెండు బేస్ లైన్ టెస్ట్ చేసి స్పర్మ్ కౌంట్, ఎగ్ కౌంట్ రెండు మనం రఫ్లీ రిజర్వ్ ఎంత ఉంది, ఎగ్ రిజర్వ్ ఉంది ఎస్టిమేట్ చేసుకొని ఓకే మీరు వెయిట్ చేయొచ్చా లేదా అని మేము రఫ్గా చెప్తాం.
దాని ప్రకారం ప్లాన్ చేసుకోవడం బెటర్ ఎప్పుడైనా. అండ్ వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ కూడా అవి తగ్గడం లాంటివి కూడా సలహాలు ఇస్తాం. కొంతమంది మరీ 40 వరకు వెయిట్ చేద్దాం అనుకున్న వాళ్ళు అంబిషియస్ ఉంటారు. నేనేం జడ్జ్మెంటల్గా అనట్లేదు, బట్ సి ఈ మధ్య we are seeing చాలా మంది అంబిషియస్ ఉంటున్నారు.
అవును.
అట్లా అంబిషియస్ ఉంటే సి 40 ఇయర్స్కి వచ్చేసరికి మీ ఎగ్ అనేది ఏజింగ్ అయిపోతుంది. స్పర్మ్ అనేది 50-55 ఇయర్స్ వరకు కూడా ఓకే, బట్ ఎగ్ అనేది 35 తర్వాత దాని క్వాంటిటీ కాదు క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. అంటే మీ ఎగ్లో ఉండే జెనెటిక్ మ్యూటేషన్స్ చాలా చాలా వచ్చేసి దానివల్ల మీకు 40 ఇయర్స్ టైంలో కన్సీవ్ అయినప్పుడు బేబీలో అవయవ లోపాలు వచ్చే ఛాన్సెస్, చాలా problems, genetic problems, Down syndrome babies, specially abled babies, ఆ బేబీస్కి మళ్ళీ తర్వాత ఏదో ఒక సపోర్ట్ లేనిదే, డిపెండెన్సీ లేనిదే పెరగలేరు. అలాంటి బేబీ ఉంటే లైఫ్ లాంగ్ మీకు మీ పార్ట్నర్కి కూడా it is very challenging to take care of those babies. So మీరు అట్లా పోస్ట్పోన్ చాలా చేయాలి అనుకున్న వాళ్ళు ఉంటే if you can afford 28, 20s, early 30స్లోనే me egg freezing చేసేసుకోండి. ఎగ్ ఫ్రీజింగ్ చేసుకుంటే ఆ ఎగ్స్ అనేది ఆ ఏజ్లో ఫ్రీజ్ అయిపోతాయి. లేటర్ ఆన్ మీరు ఎప్పుడు రెడీ ఉంటే అప్పుడు 35, 38, 39 మీరు రెడీ ఉన్నప్పుడు you guys can come back. At least your eggs are frozen at the young ఏజ్లో మీ ఎగ్స్ ఫ్రోజన్ ఉంటాయి కాబట్టి సో ఆ ఎగ్స్ని అప్పుడు యూస్ చేస్తే కొంతవరకు మీకు బేబీస్కి అనామలీస్ అనేవి రాకుండా కొంతవరకు at least genetic component, age related component అనేది అవాయిడ్ చేయగలుగుతారు. బట్ మళ్ళీ age related effects in pregnancy completely మీరు అవాయిడ్ చేయలేరు. అంటే 35 పైన ఉన్న వాళ్ళకి బీపీ వచ్చే ఛాన్సెస్, షుగర్ వచ్చే ఛాన్సెస్ అవన్నీ ఏవైతే ఉన్నాయో అవి అలాగే ఉంటాయి. బట్ అట్లీస్ట్ మీ బేబీకి ఏదైతే జెనెటిక్ ప్రాబ్లమ్స్ వచ్చే రిస్క్స్ ఉన్నాయో those things you can at least to some extent prevent చేయగలుగుతారు.
Thank you ma'am. Fibroids అనేవి ఎందుకు వస్తాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉంది, ఎలాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకోవాలి, చాలా క్లియర్గా చెప్పారు. Thank you.
Thank you.